మన దేశంలో యుద్ధ విమానాల ఇంజన్లకు సంబంధించి భారీ బూస్ట్ వచ్చినట్లే తెలుసుకోవచ్చు. తాజాగా ఫ్రాన్స్కు సంబంధించిన safran కంపెనీ మన దేశానికి ఈ ఇంజన్ల టెక్నాలజీని 100% ట్రాన్స్ఫర్ చేస్తామని ముందుకు వచ్చింది. అంటే ఇందులో చాలా రహస్యమైన కీలకమైన హాట్ సెక్షన్ టెక్నాలజీని సైతం బదిలీ చేస్తామని safran కంపెనీ మన ఇండియాతో చెప్పేసింది. అంటే ఇకపై నుంచి ఈ ఇంజన్లను భారత్లోనే తయారు చేసేందుకు సిద్ధం కానున్నారు. ఈ safran కంపెనీ మన డిఆర్డిఓకు సంబంధించిన GTRE విభాగంతో జాయింట్ వెంచర్ను మన దేశంలో ఏర్పాటు చేయనుంది. ఈ జాయింట్ వెంచర్ ద్వారా మన దేశంలో ఆమ్కా ఫైటర్ జెట్లకు సంబంధించిన ఇంజన్లను ఉత్పత్తి చేయనున్నారు. ఈ ఇంజన్లు 120 నుంచి 140 కిలో న్యూటన్ థ్రస్ట్ను సృష్టించగలవు. దీన్ని బట్టి చూసుకుంటే మన దేశంలో ఆమ్కా ఫైటర్ జెట్లకు సంబంధించిన ఇంజన్లను అమెరికాతోనో లేదంటే యూరప్ దేశాలతోనో మనం అడుక్కోవాల్సిన అవసరం ఎంత మాత్రమూ లేదు. మన దేశంలోనే తయారు చేసుకుని సగర్వంగా స్వదేశీ ఇంజన్లు ఇకపై నుంచి మన యుద్ధ విమానాల్లో ఉపయోగించే రోజులు దగ్గరలోనే రానున్నాయని తెలుస్తోంది.